సభకు నమస్కారం. సభాసీనులైనటువంటి పెద్దలకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, పురజనులకు, మీ సోదరి సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు. ఈరోజు శ్రీయుతులు కోటేశ్వరరావు గారు పదవీ విరమణ సందర్భంగా మన అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషం. పదవీ విరమణ అనేది ప్రతి ఒక్కరికి ఉండేదే. ఒక ఉపాధ్యాయులకి, ఉద్యోగస్తులకే కాకుండా రైతులకు కూడా ప్రతి ఒక్కరికి మన భారతీయ సంస్కృతిలో పదవీ విరమణ గురించి చెప్పింది. అది ఏమిటి అంటే, మనిషి జీవితం నాలుగు దశలు: బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం. ఏ దశలో ఏం చేయాలో అనేది కూడా వివరించింది. దానికి ఒక శ్లోకం ఉంది. శైశవేభ్యస్త విద్యానాం యవ్వనే విషయోషిణాం వార్ధక్యే మునివృత్తీనాం యోగేనాం తనూత్యజాతం అనే శ్లోకం ఉంది. ఒక మొదటి దశ శైశవ దశ, అంటే బాల్య దశ, విద్యాబుద్ధులు నేర్చుకోవాలి. రెండో దశ యవ్వన దశ, వివాహం, సంపాదన అవన్నీ చేయాలి. మూడో దశ వార్ధక్య దశ, తన సంతానానికి తన యొక్క అభిప్రాయాలన్నీ వెల్లడిస్తూ, నాలుగో దశ యోగి దశలాగా, యోగిలాగా వెళ్ళిపోయి తనువుని సాలించాలి. ఇది యొక్క భారతీయ సంస్కృతి యొక్క విధానం. అయితే ఇప్పుడు చెప్పినటువంటి మాధవ రమణయ్య గారు, నేను ఒకే క్లాసు. ఇక్కడ 1952, 53లో ఈ స్కూల్లోనే చదువుకున్నాం. అప్పుడు ఇక్కడ నాలుగో తరగతి వరకే ఉంది. నాలుగో తరగతి వరకు చదువుకొని కల్లూరు వెళ్ళాము మేము. కల్లూరులో చదువుకున్నాను. నేను సెవెంత్ క్లాస్ వరకే చదువుకున్నా, ఎక్కువ చదువుకోలేదు. వ్యవసాయం చేశాను. వ్యవసాయం చేసి కొంత విద్యలో ప్రావీణ్యత సంపాదించాను. అయితే ఉద్యోగం విరమణ అనేది ప్రతి ఒక్కరికి విరమణ ఉండాలి. విరమణ లేకపోతే అలసిన దేహానికి విశ్రాంతి అవసరం. కాబట్టి విశ్రాంతి తీసుకున్నప్పుడు కూడా మనసు, శరీరం అంతా ఆరోగ్యంగా, విశ్రాంతిగా ఉన్నప్పుడే దాని యొక్క ఫలితం అందుద్ది. అంతేకాని విశ్రాంతి తీసుకున్న తర్వాత విశ్రాంతి తీసుకున్నటువంటి ఉద్యోగస్తులు కూడా అనేక రకాల భావనలకి, అనేక రకాల యావగేషన్లకి లోనవుతున్నారు. కాబట్టి మనం విశ్రాంతి విరమణని మంచిగా అనుభవించాలని కోరుకుంటూ కోటేశ్వరరావు వారికి, వారి దంపతులిద్దరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇక పోతే ఉపాధ్యాయుల మీద ఒక పద్యం పాడతా.
బాలబాలికలను భావి పౌరులుగా చేయు విద్యాదాతలారా, మీకు వందనములు. సద్బోధనొనరించి సద్భావకులను చేయు సత్కీర్తులగు మీకు స్వాగతములు. శాంతి సహన ధర్మ సత్వ జీవమునిచ్చు శుద్ధాత్ములగు మీకు హార్దికములు. అధ్యాపకులు మీరే, అధ్యాపకులు మీరే, ఆరాధ్య దైవాలు, సుజ్ఞానులగు మీకు స్వాంతనములు. మానవత్వము దయ సమభాగములుగా, సానుభూతి అహింసలు సాక్ష్యములుగా, బాలబాలికల ప్రతిభ పాటవాలు, వారి ప్రతిభకు కావాలి మీరు వారధులుగా, వారి ప్రతిభకు కావాలి మీరు వారధులుగా. బాగేనా? బాగేనా? మంచిది కావాలి.